ముందుగా అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. Happy Navratri to everyone.
Hello guys, welcome back to our channel Gold Updates three one nine one. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎలాగుంది, ట్వంటీ టూ క్యారెట్ ఎలాగుంది, అలాగే వన్ గ్రామ్ ఎలాగుంది, అలాగే ఎయిట్ గ్రామ్స్ ఎలాగుంది, eleven point six six four తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు బంగారం, వన్ గ్రామ్ బంగారం, బిస్కెట్ బంగారం వచ్చేసి మనకి ఏడు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే పడుతుంది ఈరోజు మనకి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు ఈరోజు కాసు ఎనిమిది గ్రాముల బంగారం, బిస్కెట్ బంగారం వచ్చేసి అరవై రెండు వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే పడుతుంది మనకి. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు ఈరోజు తులం బంగారం eleven point six six four grams వచ్చేసి మనకి తొంభై ఒక్క వెయ్యి రెండు వందల పది రూపాయలు అయితే పడుతుంది. నిన్నటి మీద రేట్ అయితే పెరిగింది మనకి ఈరోజు. అలాగే వస్తువు తయారు చేసుకుని ఇరవై రెండు క్యారెట్ల బంగారం వన్ గ్రామ్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే ఏడు వేల నూట తొంభై ఐదు రూపాయలు అయితే పడుతుందండి మనకి ఈరోజు. అలాగే ఎనిమిది గ్రాముల కాసు ఇరవై రెండు క్యారెట్లు బంగారం, ఎనిమిది గ్రాముల కాసు బంగారం వచ్చేసి మనకి యాభై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే పడుతుంది ఈరోజు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇరవై రెండు క్యారెట్లు ఈరోజు తులం eleven point six six four grams బంగారం వచ్చేసి మనకి ఎనభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే పడుతుంది. అందరూ సబ్స్క్రైబ్.